మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం టీడీపీ అడా కమిటీ సభ్యులు అమనుల్లా ఖాన్ సభ్యులు జాతీయ నాయకుడు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డెబ్బై ఐదు సంవత్సరాల శుభాకాంక్షలు. బెల్లంపల్లి నియోజకవర్గం సింగరేణి కార్మికులకు, వ్యాపారులకు, ఉద్యోగులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీ పాతది కాబట్టి ఈరోజు జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని వంద సంవత్సరాల పైన ఆయన జన్మదినము చిరుస్థాయిగా చేసుకోవాలని ఇవాళ బెల్లంపల్లి నియోజకవర్గం నుండి నేను బెల్లంపల్లి ఒక కన్వీనర్గా అమానుల్లా ఖాన్ నా పేరు. అయితే అన్న ఎన్టీఆర్ ఎనభై రెండు సంవత్సరాల్లో స్థాపించినప్పుడు అప్పటి నుండి అన్నగారికి అండదండగా మేము చేదుడు వాదులుగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఈ బెల్లంపల్లి నియోజకవర్గం ఆసిఫాబాద్ నియోజకవర్గంలో పాటి సుభద్ర గారు, ఆ తర్వాత శ్రీదేవి గారు, అతను గుండా మల్లేషు మాకు ఇక్కడ మిత్రపక్షం ఉన్నప్పుడు ఎన్నిసార్లు అయినా కానీ ఇక్కడ ఒక కంచుకోట. ఈ రోజు ఇక్కడ బెల్లంపల్లిలో నియోజకవర్గం ఈ యొక్క ప్రతి మండలంలో కానీ కాన్స్టి మన బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ టోటల్లీ టీడీపీకి కంచుకోట ఉంది. అందుకోసమే మేము రానున్న ఎలక్షన్లో మళ్ళీ మా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ అధ్యక్షుడు గారికి మేము ఇది ఒక కానుకగా ఎమ్మెల్యేగా మేము గెలిపించుకొని ఈ చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ మేము మా యొక్క అతనికి గిఫ్ట్గా ఇచ్చి ఈరోజు, ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ఇవాళ హైటెక్ ఎట్లా ఎట్లా చేస్తాడో ఒకప్పుడు ఇక్కడ ఇదే మనకు ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయిండు. ఇక్కడ ఉన్న బెల్లంపల్లిలో ఈ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ కానీ, మినీ వాటర్ స్కీమ్ కానీ పెట్టిన చరిత్ర ఒక చంద్రబాబు నాయుడికి దక్కింది తప్ప, ఆ తర్వాత ఒక ఇప్పుడు ఇద్దరు లేడీ ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. ఆ తర్వాత మహనీయుడు సర్గియారికైనా తర్వాత గుండా మల్లేష్ గారు అతను ఇక్కడ మూడు సార్లు మాతో మిత్రపక్షంతో గెలవడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు ఎవరు ఉన్నా కానీ ఎవరు ఏం చేసింది ఏం లేదు. బెల్లంపల్లికి అభివృద్ధి అనేది కుంటి కుంటుపట్టిపోయింది. ఈ ఎక్కడ చూసినా రోడ్ని అడిగినా కానీ, డ్రైన్ని అడిగినా కానీ, అభివృద్ధి కరెంట్ని అడిగినా కానీ, ఆ తర్వాత పెన్షన్ కానీ ప్రతి ఒక్కటి విషయం నారా చంద్రబాబు నాయుడికి ఘనత దక్కుతుందని చెప్పి ఈ సందర్భంలో అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. చాలా ఇంకేమైనా.